ఏదైనా ఒకటి ఇన్స్టిట్యూషన్ తీసుకురావాలన్నా నిర్మించాలన్నా ఎంతో కఠినమైన, ఎన్నో కఠోరమైన శ్రమ చేస్తే, ఎంతోమంది వ్యక్తులు కలిస్తే కానీ ఇది అవ్వదు. ఉదాహరణకి మా పార్లమెంట్లో ఉండే ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకురావడానికే మా స్టాఫ్ ఇప్పటికీ ముప్పై సార్లు డిపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళటం కానీ కోఆర్డినేషన్ కానీ చేసుకున్నారు. నేను ఐదు సార్లు మినిస్టర్ల దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఈ విధంగా ఒక చిన్న హాస్పిటల్కి అంత వర్క్ ఉంటే
పదిహేడు ప్రభుత్వ హాస్పిటళ్ళు, పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్మాణానికి శ్రీకారం చుడితే మరి ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేస్తుంటే సిగ్గనిపించట్లేదా కేంద్ర మంత్రి పెమ్మసాని మీకు?
ఇవన్నిటినీ చెయ్యటం చేతగాకే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం బటన్ నొక్కుతా ఐదు సంవత్సరాల కాలాన్ని గడిపేశారు. ఆయన ఒక డెవలప్మెంట్ ప్రాజెక్ట్ చేస్తే అసలు డెవలప్మెంట్ అనేది ఎంత కష్టమో వారికి అర్థమవుతుంది.
ఆడేమన్నాడు రాడు?
ముప్పై ఎనిమిది వేల స్కూలుని నాడు నేడులో భాగంగా ఏదైతే కార్పొరేట్ స్కూల్ లాగా తీర్చిదిద్దాడు. నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టాడు. విజయవాడలో అనేక ఫ్లైఓవర్లు, రిటైనింగ్ వాలు, అక్కడ నెల్లూరులో సంగం బ్యారేజ్ దగ్గర నుంచి కర్నూలులో గ్రీన్ కో, విశాఖపట్నంలో అదానీ డేటా సెంటర్, ఇన్ఫోసిస్, ఏదైతే పలాసలో kidney research centre and hospital, పదిహేను వేలకు పైగా సచివాలయాలు, పదివేలకు పైగా రైతు భరోసా కేంద్రాలు, పదివేలకు పైగా హెల్త్ క్లినిక్లు, పదివేలకు పైగా డిజిటల్ లైబ్రరీల నిర్మాణాలకు శ్రీకారం చుట్టాడు.
ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి వ్యక్తికి మీరు శాశ్వత రాజకీయ సమాధి చేయకపోతే.
పేరు పోయింది, డబ్బు పోయింది, పదవి పోయింది.
అయినా మనశ్శాంతి పోలేదు. కానీ ఈరోజు నేను చేసిన దానికి పది తరాల వాళ్ళు బతుకుతారా మూర్ఖుడా.
ఇలా తరతరాలు గుర్తుండే విధంగా శాశ్వతమైనటువంటి అభివృద్ధి చేసి చూపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది జగన్ మార్క్ డెవలప్మెంట్ అంటే.